ఇక వాంతులు మనీషా చేసుకుంటూ ఉంటుంది. కోపంగా అక్కడి నుండి మనీషా వెళ్ళిపోగానే కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే రూమ్లోకి మిత్ర వస్తాడు. అప్పుడు వెంటనే మిత్ర ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు మిమ్మల్ని డ్రాప్ చేయడానికి నేను కూడా వస్తున్నాను. అవునా నాన్న? అవును నాన్న. బొట్టు ఎక్కడ ఉంది? ఇందాకే రూమ్లోకి వస్తుంటే అమ్మ దేవుడికి పూజ చేస్తుంది, నాకు బొట్టు పెట్టింది అని విధంగా అనగానే, అయితే మేము కూడా పెట్టుకొని వస్తాం నాన్న అని అంటూ వెంటనే ఇక దేవుడి రూమ్లోకి వెళ్తూ ఉంటారు పిల్లలు. అయితే నేను కూడా పెట్టుకొని వస్తానండి అని అంటూ లక్ష్మి అలా వెళ్తూ ఉండగా, అవసరం లేదు లక్ష్మి అని అంటూ లక్ష్మి చేయిని మిత్ర పట్టుకోగానే లక్ష్మి వెంటనే అలానే చూస్తూ ఉండిపోతుంది. నేను వెళ్ళకుండా మీరెలా బొట్టు పెడతారు? నీకు బొట్టు కావాలి అంతే కదా అనే విధంగా అంటూ వెంటనే అలా దగ్గరగా లక్ష్మిని పట్టుకొని బొట్టు పెడుతూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడు వెంటనే అదంతా చూసిన మనీషా దేవయాని మండిపడిపోతూ ఉంటారు. చూసారా అంటే, చూడు చూడు మనీషా, నిన్నేమో పంట పెట్టి తనేమో మిత్రతో ఎలా సరసాలాడుతుందో చూసావా అని అంటూ ఉంటే, ఇదంతా చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు చేసేది ఏమీ లేదు మనీషా అని విధంగా దేవయాని అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక దగ్గరగా పట్టుకొని మిత్ర నుదుట ఉన్న బొట్టుని లక్ష్మికి అంటివ్వగానే అలానే చూస్తూ ఉండిపోతారు. అంతలో పిల్లలు, ఏంటి నాన్న ఇందాక బొట్టు లేదు, మరి ఇప్పుడు బొట్టెలా వచ్చింది అనే విధంగా పిల్లలు అంటూ ఉంటే లక్ష్మి సిగ్గుపడిపోతూ ఉంటుంది. చూసారా ఆ లక్ష్మి ఎంత మంచి మూడ్లో మునిగిపోయిందో. అవునంటీ, నాతోనేమో అలా ఉండి ఈరోజేమో లక్ష్మితో సరసాలాడుతున్నాడు. ఇదంతా చూస్తూ తట్టుకోలేకపోతున్నాను, నువ్వు చేసేది ఏమీ లేదు మనీషా అని కోపంగా దేవయాని అంటూ ఉంటుంది. అవునాన్న, బొట్టయితే పెట్టారు, మరి అమ్మకు పువ్వు పెట్టారా? మేము కళ్ళు మూసుకుంటాం, అక్కడ ఉన్న పువ్వుని అమ్మకు పెట్టండి నాన్న అని విధంగా అనగానే వెంటనే సరే అంటూ అక్కడే ఉన్న రోజ్ ఫ్లవర్ని తీసుకుని లక్ష్మికి పువ్వుని పెడుతూ ఉంటారు మిత్ర. అంతలో పిల్లలు మాత్రం చాలా సిగ్గుపడిపోతూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే మిత్ర లక్ష్మి జడలో పెట్టగానే పిల్లలు తెరిచి, వావ్ మమ్మీ ఎంతో బాగున్నారు తెలుసా అని అక్కి అంటూ ఉంటే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇక దేవయాని మాత్రం వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అదే సమయానికి, అవును అసలు ఆ మనీషాను ఇంట్లో నుండి ఎలా గెంటేయాలని ఆలోచిస్తున్నాను. ఎలా గెంటిద్దాం? ముందు మీ అమ్మకి ఏదో ఒకటి చెయ్యాలండి. ఎందుకంటే మనీషాకు తెలిసినవన్నీ మీ అమ్మకి తెలుసు కాబట్టి ఏం చేద్దాం?
తాట తీయాలంటే మనం ఏదో ఒకటి చేయక తప్పదు. ఎంతైనా మా అమ్మ కదా. మీ అమ్మ అయితే మాత్రం ఇలా చేస్తుందా? అమ్మగా నన్ను చూసుకుంటే కూతురులా నేను చూసుకుంటాను కదా. అదే మీ అమ్మ శూర్పణఖలా మారితే నేను దయ్యంలా మారాల్సి వస్తుంది. తాట తీసేదాకా వదిలిపెట్టను. అంతలో దేవయాని వచ్చి ఏంటి తాట అంటున్నారు, ఏం ప్లాన్ చేశారు, నన్ను కొట్టడానికి ఏమైనా ప్లాన్ చేశారా, కొడతావాని కొడతావాని నన్ను అని అంటూ దేవయాని వెంటనే జానుపై చేయి చేసుకోబోతూ ఉండగా వెంటనే వెనక్కి జరుగుతుంది. అప్పుడు బెడ్ మీద దేవయాని పడిపోతుంది. అప్పుడు ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. నాతోనే చెలగాటమా, నేనేంటో చూపిస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మనం ఎలాగైనా సరే మీ అమ్మగారు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. ముందు ఆ ఫోన్లో ఆ క్లిప్ని మనం వినాలి. ఆ క్లిప్తో పాటు ఆ అన్నోన్ నెంబర్ ఎవరో కూడా మనం తెలుసుకోవాలి అని జాను చెప్తూ ఉంటుంది. అదంతా అవసరం లేదు, అమ్మ దగ్గర నేను సీక్రెట్ కెమెరా అదే వాచ్ పెట్టాను, ఇక అది మన చేతికి పడితే చాలు, అందులో అన్నీ ఉంటాయి. అవునా, అయితే మనం ఎలాగైనా తీసుకోవాలండి అని జాను చెప్తూ ఉంటుంది. ఇక పదండి నాన్న, ఈరోజు మీరే కదా స్కూల్కి డ్రాప్ చేయాలి, పదండి అని అంటూ అందరూ కూడా స్కూల్కి వెళ్తూ ఉంటారు. అవును నాన్న, ఇప్పుడు ఎలాగో మాకు ఆఫ్ డే కదా, అయితే మమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేశాక మళ్ళీ మీరు త్రీ ఫోర్ అవర్స్లో మళ్ళీ రావాలి, కాబట్టి మీరు ఇక్కడే ఎక్కడో టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది కదా. ఎలా టైం స్పెండ్ చేయాలి? ఏముంది ఏముంది నాన్న, అమ్మని సినిమాకైనా తీసుకెళ్ళొచ్చు, లేదంటే పార్క్ ఉంది పార్క్ అయినా తీసుకెళ్ళొచ్చు, లేదు అంటే గుడికి కూడా వెళ్ళొచ్చు, ఇన్నున్నాయి, వీటి ద్వారా టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది అని ఈ విధంగా చెప్పగానే ఇవన్నీ ఉంటాయా, ఇప్పుడు మీరు అనటం వల్లే తెలిసింది. అవునమ్మా ఇవన్నీ ఉంటాయి కాబట్టి టైం స్పెండ్ చేసి త్వరగా వచ్చేసేయండి అని అంటూ ఉండగా, నాన్న నాన్న ఐస్ క్రీమ్ వచ్చింది ఆపండి. వద్దు, ఇప్పుడే ఐస్ క్రీమ్ తినడం ఏంటి, అప్పుడు వెంటనే ఏం ఐస్ క్రీమ్ తీసుకొని రావాలి అని అనగానే ఇక వెంటనే ఐస్ క్రీమ్ పేరు చెప్పగానే మిత్ర తీసుకొని వచ్చి ఇద్దరికి ఇవ్వగానే ట్రూటీ ఫ్రూటీ తీసుకొని తింటూ ఉంటే, ఏటి జున్ను హకీ దగ్గర ఉన్న ట్రూటీ ఫ్రూటీ తీసుకొని తింటున్నావు, ఎప్పుడు అన్నయ్య నా దగ్గర ఉంది తీసుకుంటాడు, రెండూ తింటాడు ట్రూటీ ఫ్రూటీ. అవునా, బయట ఫుడ్ తినకూడదు, నేను ట్రూటీ ఫ్రూటీ చేసి పెడతాను. ఎలా చేస్తారు? పప్పాయికాయతో చేస్తారు, నేను చేస్తాను కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అంతలో మిత్రకు మెసేజ్ రాగానే ఏమైందండి, స్కూల్ హాలిడే అయితే మనం టెంపుల్కి వెళ్దాం నాన్న, ప్లీజ్ నాన్న, మార్నింగే అనుకున్నాము టెంపుల్కి వెళ్తే బాగుంటుందని, ఇప్పుడు ఎలాగో వెళ్తున్నాం కదా టెంపుల్కి వెళ్దాం నాన్న అని విధంగా చెప్పగానే సరే అయితే టెంపుల్కి వెళ్దాం, ఓకే అండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా సరియు షాక్ అయిపోతుంది. ఏంటి ఈ రోజు కూడా తీసుకుని రాలేదా? మళ్ళీ రేపు ఎలా తీసుకుని వస్తావు? నాకు అర్జెంటుగా ఆ ఫైల్ కావాలి. మిత్ర ఏం చేస్తున్నాడో? మిత్ర దగ్గర ఉండాలని చెప్పాను కదా, మూడు రోజులు మిత్ర దగ్గర ఉండేలా నేను ప్లాన్ చేశాను. ఎలా? అప్పుడు వెంటనే సోదమ్మను చిటిక వేసి పిలవగానే సోదమ్మ వస్తుంది. ఏం చేయాలో చెప్పండి. మీకు సోది చెప్పాలా? నాకు కాదు, మా అత్తయ్యకు చెప్పాలి. ఏమని చెప్పాలి? సింపుల్, ఏమని చెప్పాలంటే నువ్వు చెప్పాల్సింది ఏమీ లేదు. ఏంటంటే మూడు రోజులు మిత్రగారి పక్కనే ఉండాలని నువ్వు చెప్పాలి. అలాగే ఇంకా ఏం చెప్పాలంటే అని అంటూ ఇక ఏం చెప్పాలో అవన్నీ మాటలు కూడా చెప్పగానే మరి నా సంగతి ఇదిగో డబ్బులు తీసుకున్నందుకైనా న్యాయం చేయి, అర్థమవుతుందా? సరే అమ్మా అని అంటూ ఇదిగో అలాగే విజిటింగ్ కార్డ్ కూడా మర్చిపోకు, త్వరగా వచ్చేసేయ్. ఓకే అమ్మగారు అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఎలాగైనా సరే ఈ ప్లాన్ని మాత్రం నువ్వు ఫెయిల్ చేయకు, ఓకే సరియో అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మరోవైపు పిల్లలందరూ కూడా అలా కారుని దిగి గుళ్ళోకి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా లక్ష్మి పువ్వు క్రింద పడిపోతుంది. అలా గుళ్ళోకి వస్తూ ఉంటే గద్ద ఒక్కసారిగా వచ్చి వాలిపోతుంది. అంతలో గాజులు విరిగి క్రింద పడతాయి. పువ్వులన్నీ కూడా నేలవారిపోతాయి. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏం కాదు పద లక్ష్మి, ఏందంటే గాజులు విరిగిపోయాయి, నాకెందుకో అమంగళమని అనిపిస్తుంది. ఏం కాదు లక్ష్మి పద అని అంటూ గుళ్ళోకి వెళ్తూ ఉంటారు. అమ్మ చెప్పండి అమ్మా, ఎవరి పేరు మీద అర్చన చేయాలి? దేవుడి పేరు మీద అర్చన చేయండి. పూజారి గారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటమ్మా? వస్తుండగా గాజులు క్రింద పడి నేలదారిపోయాయి. ఈరోజు మంగళవారం, అలా జరగటం మంగళకరమమ్మా, ఏదో అశుభం జరగబోతోంది నీ జీవితంలో అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా లక్ష్మి చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.